Young tiger NTR హీరోగా నటిస్తున్న jai lava kusa సినిమా గురించి రోజుకో సరికొత్త వార్త సందడి చేస్తోంది. ఎన్టీఆర్ మొదటిసారిగా త్రిపాత్రాభినయంలో నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ విషయం తెలిసినప్పటి నుంచి సినిమాపై అంచనాలు భారీగా నెలకొన్నాయి. అందులో ఒకటి విలన్ రోల్ అనడంతో అభిమానుల ఆనందానికి హద్దే లేదు. ఎప్పుడెప్పుడు సినిమా వస్తుందా అని ఎదురుచూస్తున్నారు. తాజాగా మరో వార్త లీకై సంచలనం సృష్టిస్తోంది. ఈ సినిమాలో మరో అద్భుతమైన రోలుందని, కథని మలుపు తిప్పే ఈ రోల్ని నారా రోహిత్ పోషిస్తున్నాడని తెలిసింది. మనోడి రాకతో కథలో ఊహించని మలుపు తిరుగుతుందని, అసలు అతని ఎంట్రీనే పెద్ద ట్విస్ట్ అనే టాక్ వినిపిస్తుంది. ఈ పాత్రకి మంచి ప్రాధాన్యత ఉండడంతో మన హీరో కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేశారట. నిజానికి ఈ ట్విస్ట్ బయటికి రాకుండా జాగ్రత్త పడుతుంటే ఎవరో లీక్ చేశారని తెలుస్తోంది. ఏది ఏమైనా ఎన్టీఆర్ జై లవకుశతో ఇండస్ట్రీ హిట్ కొట్టే ప్రయత్నంలో ఉన్నాడు దర్శకుడు బాబీ.
Please subscribe.
Hi, it's me Purna. Please subscribe.